Hi అండి, ఎట్లా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి స్పెషల్గా హౌస్ వైఫ్స్కి అండి. ఎవరైతే ఇంట్లోనే ఉండి ఏదో ఒకటి చేయాలి, గుర్తింపు తెచ్చుకోవాలి, ఏదో ఒకటి సాధించాలి అని గట్టిగా అనుకున్నా కూడా ఎవరి సపోర్ట్ లేకుండా అలానే ఆలోచనలు మనసులో ఉంచేసుకొని రోజులు గడిపేస్తున్న మన లేడీస్ కోసం ఖచ్చితంగా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. అని ఒకటి ఉందండి, అదేంటంటే మనీ. అందరూ అనుకుంటారు మనీ కాదు ప్రేమాభిమానాలు అనుకుంటారు, కానీ ఆ ప్రేమాభిమానాలు కూడా ఈ రోజుల్లో మనీ ఉంటేనే వస్తున్నాయి. ఆర్టిఫిషియల్ అభిమానాలు మనకెందుకు అనుకుంటాం, కానీ మనం కూడా మనుషులే కదా, అందరూ మనకి రెస్పెక్ట్ ఇవ్వాలి, గుర్తించాలి అని మనం కూడా కోరుకుంటాం కదా. భాస్కర్ మూవీలో చెప్తారు కదా దుల్కర్ గారు, మనకి రెస్పెక్ట్ కావాలి అంటే డబ్బు మన ఒంటి మీద ఉండాలి. నిజమే, నిజంగానే మన ఒంటి మీద ఉంటేనే రెస్పెక్ట్ ఈ రోజుల్లో. ఏదైనా రిలేటివ్స్ ఫంక్షన్స్కి కానీ ఇంకొక దగ్గరికి కానీ అలాంటి దగ్గర మనల్ని ఏం చూస్తారండి? ఫస్ట్ మనం ఏ శారీ కట్టుకున్నాం, అది ఏం పట్టు, ఆ శారీకి మగ్గం వర్క్ చేయించుకున్నారా లేదా, చేయిస్తే ఏ రేంజ్లో ఉంది, అంటే 3000 5000 ఇలా అలా చూస్తారు. ఆ తర్వాత మెడలో చూస్తారు ఏమేమి వేసుకొచ్చారు అనేసి. ఆ తర్వాత మన చేతిలో ఉన్న హ్యాండ్ బ్యాగ్లు, మనం వేసుకున్న చెప్పులు, ఇవే చూస్తారు. అవునా కదా? అదే అబ్బాయికి అనుకోండి, ఏం ఫోన్ వాడుతున్నాడు, ఎలాంటి చెప్పులు వేసుకున్నాడు, అదే ఏ బ్రాండ్ చెప్పులు వేసుకున్నాడు, ఏ బ్రాండ్ షర్ట్స్ వేసుకున్నాడు, ఎలా ఉన్నాడు అనేసి అబ్బాయిని చూస్తారు. ఏ కార్లో వచ్చారు లేదా ఏ బైక్లో వచ్చారని అబ్బాయిని చూస్తారు. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటండి, మనీకే రెస్పెక్ట్ ఉంది ఈ రోజుల్లో. నేను ఇంకొక ఛానల్ కూడా పెట్టాను, ఓన్లీ ప్యాషన్ తోటే. నాకు ఎడిటింగ్ అంటే చాలా ఇష్టం. నన్ను నేను చూసుకొని మురిసిపోతుంటాను. అంటే నాకు తెలిసినవి నేను చేసి వాటిని యూట్యూబ్లో పెట్టి నేను మురిసిపోతుంటాను. అది నా ప్యాషన్తోనే స్టార్ట్ చేసిన ఛానల్ అండి. 6 years వేగాను దాంతో, ఇంకా నా వల్ల కాదు అని ఆపేశాను. మన ప్యాషన్, మన కళలు అవతలి వాళ్ళకి అనవసరం, ఓకేనా? అవతలి వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది అనేదే మన వాళ్ళకి కావాలి. అయితే నా ప్యాషన్ తోటి నా లైఫ్లో ఏం జరుగుతున్నాయి, నేను ఎక్కడికైనా వెళ్తే అవి పెట్టడం, లేకపోతే వంటలు చేస్తే వంటలు పెట్టడం, లేకపోతే ఇంకేదైనా ఏదైనా ఫంక్షన్స్ వెళ్తే ఆ ఫంక్షన్స్ వీడియోస్ పెట్టడం, లేకపోతే నేను ఇంట్లో క్రాఫ్ట్ ఏదైనా చేస్తే అవి పెట్టడం, అలాంటివన్నీ చేసేదాన్ని. కానీ అంతంత మాత్రమే ఆ వీడియోస్లో వ్యూస్ వచ్చేటివి అనమాట. అలా 6 years గడిచిపోయాయి. అయితే మధ్యలో నా మిస్టేక్స్ కొన్ని ఉన్నాయి. పిల్లలు పుట్టారనేసి, ప్రెగ్నెంట్ అనేసి చాలా కాలం వీడియోస్ అయితే చేయలేదు. అలా కూడా చేయకుండా ఉండకూడదు యూట్యూబ్లో గ్రోత్ ఉండాలంటే. కానీ నేను మధ్య మధ్యలో వదిలేస్తూ వచ్చాను. ఎందుకంటే అదొక బాధ అనమాట. వ్యూస్ రావట్లేదే, ఎంత కష్టపడుతున్నాను అయినా కూడా వ్యూస్ రావట్లేదే, పిచ్చి పిచ్చి వీడియోస్ అన్నిటికీ వ్యూస్ వస్తున్నాయి, నాకెందుకు రావట్లేదు, నాకు కంటెంట్ బాగుంది, క్వాలిటీ బాగుంది, వీడియోస్ బాగున్నాయి కదా, ఎందుకు రావట్లేదు అనేసి ఒక కోపం, నా మీదే కోపం, నేనేం చేయలేను, నేను ఒక ఫెయిల్యూర్ అనేసి ఎన్నోసార్లు తలుపులు వేసుకొని ఏడ్చుకున్న రోజులు కూడా ఉన్నాయండి వీడియోస్ వ్యూస్ కోసం.
అలా చూసి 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 నేను ఆ ఛానల్ని వదిలేశాను. ఇంకొక మెయిన్ మిస్టేక్ ఏంటంటే నేను చేసింది, ఆ ఛానల్లో సబ్ ఫర్ సబ్ చేశాను. వాచ్ టైం కోసం నా వీడియోసే నేనే చూసుకునేదాన్ని. అవన్నీ తెలియక చేశాను. కొందరు టెక్ వాళ్ళు చెప్పారనమాట, ఇలా అంతా చేయకూడదండి గ్రోత్ కావాలి అంటే అని చెప్పేసరికి నేను అప్పటి నుంచి ఆపేసి జెన్యూన్గా వీడియోస్ పెడుతూ వచ్చాను. అయినా కూడా దాంట్లో రిజల్ట్ లేదండి. ఎందుకంటే ఒకసారి తప్పు చేసేసాం, ఆ తప్పు మనం సరిదిద్దుకోలేము అంటారు కదా. అలాగే ఒకసారి అయితే నేను మిస్టేక్స్ చేసేసాను ఛానల్లో. ఇంకా ఏం చేసినా కూడా ఆ వ్యూస్ అయితే వచ్చేటివి కాదు. వచ్చినా 800, 700, 600 వరకు వచ్చి ఆగిపోయేటివి. కావాలంటే మీరు ఒకసారి చెక్ చేయండి. ఛానల్ నేమ్ వచ్చేసి నేను మీ చందు శ్రీనివాస్. సబ్స్క్రైబర్స్ అయితే 2K వరకు ఉంటారు, కానీ వాచ్ టైం కూడా 2K ఉంది. కానీ ఇంకా నాకు ఓపిక లేదండి, విసిగిపోయాను. అందుకనే నేనైతే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. ఈ ఛానల్లో ఏంటంటే ఓన్లీ కంటెంట్ నాకు వచ్చింది మాత్రమే పెడతాను. అదేంటంటే వంటలు. నేను వంటలు బాగా చేస్తానని మా ఇంట్లో అందరూ అంటారు. అలాగే మా ఫ్యామిలీలో మా ఆయన తరపున వాళ్ళు కానీ మా అమ్మ తరపున వాళ్ళు కానీ వంటలు బాగా చేస్తానని చెప్తారు. ఇది నా గురించి నేను గొప్ప చెప్పుకోవడం కాదు, అందరూ చెప్పింది నేను చెప్తున్నాను. సరే, నాకు వచ్చింది ఏదో అందరికీ చేసి చూపిద్దాము అనేసి అనుకుంటున్నాను. అండ్ ఇంకొకటి, నాకు మనీ కావాలి, మనీ చాలా ఇంపార్టెంట్. మనీతోనే ఏదైనా సాధించవచ్చు అనేది నేను పడి వచ్చాను కాబట్టి నాకు అదే అర్థమైంది. 30 ఇయర్స్కే 60 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ వచ్చేసిందండి ఈ జనాలతోటి. మనీ ఉంటేనే ఏదైనా. మనీ కోసమే ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. అయితే మీరు కూడా మీ లైఫ్లో చాలా వరకు మనీ గురించి ఎన్నో స్ట్రగుల్స్ పడి ఉంటారు. నేను కూడా అలా స్ట్రగుల్స్ పడి వచ్చాను కాబట్టి మనీయే ఇంపార్టెంట్ అంటున్నాను. ఒకప్పుడు ప్రేమే ఇంపార్టెంట్, అభిమానాలు ఇంపార్టెంట్, బంధువులు ఇంపార్టెంట్ అనుకునేదాన్ని. కానీ ఇవన్నీ కావాలంటే మనీయే ఇంపార్టెంట్. మీలో కూడా ఏదో ఒకటి సాధించాలి, ఏదో ఒకటి చేయాలి అని ఆలోచించే వాళ్ళు ఇవాళే, ఇప్పుడే, ఈ క్షణమే యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేయండి. ఇది ఒక పెద్ద ప్రపంచం. ఎంతమంది ఇందులోకి వచ్చినా సరే దానికి ఖచ్చితంగా స్పేస్ ఉంటుంది. ఎవరికి ఏ టాలెంట్ ఉంటే ఆ టాలెంట్కి సంబంధించిన వీడియోస్ అయితే చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారని అనుకుంటున్నాను. నేను చెప్పాను కదా లాస్ట్, అయితే మీరెందుకు సక్సెస్ అవ్వలేదు అని అంటారా? నేను ఆల్రెడీ చెప్పాను నేను ఏవేవి మిస్టేక్స్ చేశాను అనేది. అండ్ ఇంకొకటి, ఫ్రెండ్స్ని బంధువుల్ని అడిగి సబ్స్క్రైబ్ అయితే చేయించుకోవద్దు. అలా చేయించుకోవడం వల్ల అసలు ఏ ఉపయోగం ఉండదు. 0 నుంచి స్టార్ట్ అయిన సబ్స్క్రైబర్స్ మనకి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే మనం అడగకుండా వచ్చే వాళ్ళ వల్లే మనకి గ్రోత్ ఉంటుంది. నేను స్టార్టింగ్లోనే 500 మెంబర్స్ నా రిలేటివ్స్ని, ఫ్రెండ్స్ని అందరినీ చేయించుకున్నాను. దానివల్ల అసలు నాకు ఫస్ట్ నేను పడిపోవడానికి ఫస్ట్ స్టెప్ అదే అన్నమాట. ఎందుకంటే మనం చేయించుకున్న వాళ్ళు అస్సలు వీడియోసే చూడరండి, జస్ట్ మన కోసం వీడియో సబ్స్క్రైబ్ చేస్తారు అంతే ఛానల్ని. ఆ యూట్యూబ్ ఛానల్ వల్ల నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్ వల్ల నేను తెలుసుకుంది ఏంటంటే, ఫస్ట్ అయితే షార్ట్స్తో స్టార్ట్ చేయండి. ఎందుకంటే షార్ట్స్ వల్ల మనకి సబ్స్క్రైబర్స్ ఈజీగా వస్తారు. నేను కూడా ఇప్పుడు షార్ట్స్ తోటే స్టార్ట్ చేశాను. 0 సబ్స్క్రైబర్స్ నుంచి ఇప్పుడు వరకు వచ్చాను. అవన్నీ కూడా నేను ఒక్కటి కూడా నా వాళ్ళు అనేది లేకుండా నేను పాత ఛానల్ వల్ల తెలుసుకున్న కొన్ని ఏంటంటే, పాత ఛానల్ వల్ల నాకు అయితే ఆ ఛానల్ వల్ల నాకు చాలా ఎక్స్పీరియన్స్ అనేది వచ్చిందండి. ఇప్పుడు నేను కొత్త ఛానల్ స్టార్ట్ చేశాను కదా, ఒక్క సబ్స్క్రైబర్ కూడా నేను చేయించుకున్న వాళ్ళు కాదు, అంతా నాకు ఓన్గా నేను సంపాదించుకున్న వాళ్ళే. మీరు కూడా ఒకవేళ స్టార్ట్ చేసామంటే ఫస్ట్ షార్ట్స్ తోటి స్టార్ట్ చేయండి, సబ్స్క్రైబర్స్ వస్తారు. అలాగా మనకి ఆటోమేటిక్గా గ్రోత్ కూడా వస్తుంది. ఇంకొకరికి కొత్త వాళ్ళకి మన వీడియోస్ని సజెస్ట్ చేస్తుంది ఆ షార్ట్సే. ఆ షార్ట్స్ మీద స్టార్టింగ్ చేసేసి తర్వాత లాంగ్ వీడియోస్ చేస్తూ రండి. నేను కూడా ఇప్పుడు అదే చేస్తున్నాను. ఎవరైతే నాలాగే ఒక గుర్తింపు సంపాదించుకోవాలి, డబ్బులు ఖచ్చితంగా నాతో పాటు స్టార్ట్ చేయండి మీ జర్నీ. ఎక్కడికి వెళ్తామో చూద్దాము. Let's start together. అన్నీ ఇంట్లోనే ఉంటాయి. ఇంట్లో ఉన్న వాటితోటే మనం ఏదైనా వీడియోస్ చేసి పెడుతూ ఉండాలి, కానీ రెగ్యులర్గా పెడుతూ ఉండాలి. కానీ నేను చేసిన మిస్టేక్స్ మాత్రం అస్సలు చేయొద్దు. అలా మిస్టేక్స్ ఏమీ చేయకుండా ఈ ఛానల్ని స్టార్ట్ చేయాలనేది నా కోరిక. ఈ ఛానల్లో ఎటువంటి మిస్టేక్స్ చేయకుండా మంచిగా నాకు వచ్చిన వంటల్ని మాత్రమే చేసి చూపిస్తూ, అప్పుడప్పుడు మేము ఎక్కడికైనా బయటికి వెళ్తే వాటిని కూడా పెడుతూ, అంటే రిలీఫ్ కోసం, ఎప్పుడు వంటలు పెడితే బోర్ కొడుతుంది కదా, అందుకనేసి రిలీఫ్ కోసం అప్పుడప్పుడు మేము ఏదైనా వ్లాగ్స్కి వెళ్ళినప్పుడు వాటిని పోస్ట్ చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూడా ఇప్పుడు స్టార్టింగ్స్లోనే ఉన్నాను కాబట్టి ఇద్దరం కలిసి జర్నీ స్టార్ట్ చేద్దాం, అలాగే ఎర్నింగ్స్ కూడా స్టార్ట్ చేద్దాం. అంతా పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గా జరగాలి అని చెప్పేసి నన్ను బ్లెస్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం వెళ్ళిపోవద్దు. ఇంత విన్నా కూడా మీరు సబ్స్క్రైబ్ చేయలేదంటే నేనేం చేస్తాను చెప్పండి, ఏం చేయలేను. బాయ్.